ఈ వీడియోలో దళపతి మూవీ నుండి సుందరి నేనే నీ వంట చూడని నీలో నన్నంట ఈ సాంగ్ నా ఫ్రెండ్ కోరడం జరిగింది. మేమిద్దరం కొన్నాళ్ళు కలిసి వాయించాము. ఆ టైంలోనే తన ద్వారా జంబికేశ్వరం, స్వామిమలై, చిదంబరం కొన్ని చోట్ల ప్రోగ్రాంలు ఇద్దరం కలిసి చేసాం. తనకి జాబ్ రావటం వల్ల జాబ్ రీచ్ వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీలు కుదిరినప్పుడల్లా ప్రోగ్రాంకి వెళ్తున్నానన్నా అని చెప్పడం జరిగింది. అలాగే ఈ సాంగ్ పెట్టన్నా అని మన ఫోన్ చేశాడు. అలాగే పాత నెంబర్ తన దగ్గర పోయిందంట, ఇప్పుడు యూట్యూబ్లో తీసుకుని కాల్ చేయడం జరిగింది. యూట్యూబ్లో అంటే ఇందులో పెట్టలేదు కదా అని మీరు అనుకుంటారు. swamiji nadhaswaram అని వేరే ఛానల్ ఉంది. ఆ ఛానల్ కూడా మీరు కూడా ఒకసారి వీక్షించండి. అలాగే తన కోరిక మేరకు ఈ సాంగ్ పెట్టడం జరుగుతుంది. సుందరి నేనే నువ్వంట చూడని నీలో నన్నంట ఈ సాంగ్కి స్వరములు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, నా గురువర్యులకు ధన్యవాదములు. పల్లవికి స్వరములు. అలాగే ఈ పాట కళ్యాణి రాగం బేసిక్స్. సనిరి సగారి ససానే సనిరి సగారి ససా స. అలాగే ఇది పాడుకునే విధానం, ఈ విధానంలో పాడుకుని ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు కింద రాసాను చూడండి. సని నిరి సగారి ససాని సనిరి సగారి ససాని ఇలా పాడుకున్నాం. ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు సని నిరి సగారి స సా సాగ సని సాని అన్నా కాడ సని రి సగారి స సని రి సగారి స అని మనం పాడుకుంటున్నాం కదా. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ మీద ప్లే చేసేటప్పుడు సని నిరి సగారి స సాని అన్నా కాడ సా సాగ సని. ఈ లైన్ మొత్తం పూర్తిగా ఒకసారి పాడుతున్నాను చూడండి. ఇన్స్ట్రుమెంట్ సని రి సగారి స సాని సని రి సగారి స స. పాడేటప్పుడు ఇలా పాడుకుని ఇన్స్ట్రుమెంట్ మీద వాయించినప్పుడు కింద రాశాను చూడండి. సని నిరి సగారి స సా సగ సని సని నిరి సగారి స సా స ఇలా ప్లే చేసుకోండి. ఈ హెచ్చు స్థాయిలో కూడా ఈ స్వరాలు వచ్చినప్పుడు కూడా పాడేటప్పుడు ఇలా పాడుకుని వాయించేటప్పుడు మట్టుకి సని నిరి సగారి స సా సగ సని సని నిరి సగారి స సా స ఈ విధంగా ప్రాక్టీస్ చేసుకోండి. సని రి సగారి స సా నే సని రి సగారి స సా స సని రి సగారి స సా నే సని రి సగారి స సా స. నీ స సా నీ స ద నీ నీ స సా ని స గారి స ని the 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 గ ప మ ద మరి స ని రి స గ రి స సా ని స ని రి స గ రి స సా స స ని రి స గ రి స సా ని స ని రి స ప గ రి స సా స స ని రి స గ రి స సా ని స ని రి స గ రి స సా స స ని రి స గ రి స సా ని స ని రి స గ రి స సా స నీ స సా నీ స ద ని నీ స సా ని స గ రి స ని the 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 గ ప మ ద మరి స ని రి స గ రి స సా ని స ని రి స గ రి స సా స స ని రి స గ రి స సా ని స ని రి స ప గ రి స సా స. అలాగే ఈ పల్లవి వరకు తాళానికి చూద్దాం. ఈరోజు మే 1వ తారీఖు, మే డే, మా పెళ్లి రోజు. ఈరోజు మీ మంచి మనసుతో కామెంట్ రూపంలో మీ అభినందనలు తెలియజేయండి. ఇప్పుడు పల్లవి తాళానికి తాళం చతురస్రగతి.
జనిరి సగారి స ని సనిరి సగారి స స సనిరి సగారి స స ని సనిరి సగారి స స స నీ స స నీ స ద ని నీ స స ని స గారి స ని the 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 గ ప మ ద మరి స ని రి స గారి స స ని స ని రి స గారి స స స స ని రి స గారి స స ని స ని రి స ప గ రి స స స స ని రి స గారి స స ని స ని రి స గారి స స స స ని రి స గారి స స ని స ని రి స గారి స స స ని స స ని స ద ని ని స స ని స గారి స ని the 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 గ ప మ ద మరి స ని రి స గారి స స ని స ని రి స గారి స స స స ని రి స గారి స స ని స ని రి స ప గ రి స స స. అలాగే బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు చరణానికి స్వరములు. అలాగే చాలామంది కామెంట్స్ పెట్టడం జరిగింది. అలాగే ఈ కామెంట్స్ కూడా చూస్తున్నాను నేను. అలాగే అవరోహణ కూడా పెట్టండి అని కామెంట్లో పెట్టడం జరిగింది, అది చూశాను నేను. అలాగే మీ దగ్గర ముందుగా సంగీత విద్యాదర్పణం అనే ఓ బుక్ని కొనుక్కోండి. అవి దగ్గరలో ఉన్న మ్యూజిక్ కాలేజీలో కానీ బుక్ స్టాల్లో కూడా దొరుకుతున్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇగో చూడండి, చూపిస్తాను. అలాగే ఈ బుక్లో సర్టిఫికెట్, డిప్లొమా, థియరీ, ప్రాక్టికల్ ఇలా ఉన్నాయి. అలాగే ఈ బుక్స్ మీ దగ్గర ఉన్నాయనుకో, నాకన్నా క్లారిటీగా రాసి ఉంటాయి అందులో. ఎందుకంటే ఈ మీ దగ్గర ఉన్నాయనుకో, నేను ఏదో రాగం బేసిక్స్ చెప్తాను. అలాగే ఆ బుక్ని అలా ఇందులో చూస్తారు, ఏదో రాగం మీకు ఇంకోటి వెరైటీ కనిపించవచ్చు, దాన్ని కూడా ప్రాక్టీస్ చేసుకుంటాకి మీ ఎదుగుదలకు బాగుంటుందని నేను చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చరణం స్వరములు ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప మ గ గ గ సా ని ప మ గ ప ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప మ గ గ గ గ మ ప గ ప సా సా ని గా గ గ గ స సా ని ప. ఇక్కడ చూడండి రాసానా గా గ ఈ రాగంలో వచ్చే స్వరములు గా గ గ గ స గా గ గ. ఈ గా సాధారణ గాంధారం. రెండు గాలో మన రాగచై స్వరములు, రాగంలో వచ్చిన స్వరములు ఫస్ట్ రెండు గాంధారాలు, ఇంకో గాంధారం ఒకటి మట్టికి వేరియేషన్, అది సాధారణ గాంధారం. గ మ ప గ ప సా సా ని గా గ గ గ స సా ని ప గ మ ప గ ప సా సా ని గా గ గ గ స సా ని ప గ మ స ని ప స ని ని ప. అలా కూడా ప్రాక్టీస్ చేసుకోండి. గ మ ప గ ప సా సా ని గా గ గ గ స సా ని ప గ మ ప గ ప సా ని స గ రి స ని గా గ గ గ స స స ని రి స గ రి స సా ని స ని రి స గ రి స సా ప గ స ని రి. ప ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప మ గ గ గ సా ని ప మ గ ప ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప మ గ గ గ గ మ ప గ ప సా సా ని గ గ గ గ స సా ని ప గ మ ప గ ప సా ని స గ రి స ని గ గ గ గ స స స ని రి స గ రి స స ని స ని రి స గ రి స స ప గ స ని రి స గ రి స స ని స ని రి స గ రి స స స. ఇప్పుడు చరణం తాళానికి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప గ గ గ స ని ప మ గ ప ప ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప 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 గ రి రి గ గ మ ప మ గ గ గ గ మ ప గ ప స స ని గ గ గ గ స స ని ప గ మ ప గ ప స ని స గ రి స ని గ గ గ గ స స స ని రి స గ రి స స ని స ని రి స గ రి స స ప గ స ని రి స గ రి స స ని స ని రి స గ రి స స స స ని రి స గ రి స స ని స ని రి స ప గ రి స స స. అలాగే రెండో చరణంలో పెద్ద వేరియేషన్ ఏమి లేదు, ఇలాగే ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప ప ప ప ప ప ప ప గ రి రి గ గ మ ప గ గ గ స ని ప మ గ ప ప ప ప ప ప ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ గ మ గ స గ ప ప ప ప ప ప ప ప గ రి రి గ గ మ ప మ గ గ గ గ మ ప గ ప స స ని గ గ గ గ స స ని ప గ మ ప గ ప స ని స గ రి స ని గ గ గ గ స స స ని రి స గ రి స స ని స ని రి స గ రి స స ప గ స ని రి స గ రి స స ని. అలాగే బాగా ప్రాక్టీస్ చేసుకోండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనః సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.